SHO AP TV ప్రేక్షకులకు నమస్కారం. వారానికి ఆరు రోజులే స్కూల్కి ఎందుకు వెళ్ళాలి? Summer holidays April, May, June నెలల బదులు ఫిబ్రవరి, మార్చి నెలలు ఇస్తే బాగుండు, ఇలాంటి ఆలోచనలు మీకు ఎప్పుడైనా కలిగాయా? సో అలాంటి ఆలోచనలు కనుక మీకు కలిగినట్లయితే ఈరోజు మీ సందేహాలను నివృత్తి చేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ general physician doctor N Ramana గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం సార్.
డాక్టర్ గారు, ముందు ఒక చాలామంది పిల్లలు బడికి వెళ్ళాలంటే మారం చేస్తూ ఉంటారు, లేదంటే ఇవాళ రేపు పిల్లల్లో ఒత్తిడి చాలా పెరుగుతుంది, స్కూల్లో పని గంటల వల్ల కావచ్చు, లేదా సిలబస్ కావచ్చు, ఇతర ఇతర కారణాల వల్ల. సో ఇలాంటి ఈ వాతావరణంలో అసలుకి వారానికి ఐదు రోజులు బడి సరిపోతుందని ఒక కొత్త వాదన వినిపిస్తుంది. ఈ వాదనలో వాస్తవం ఎంత, లేదా ఈ ఐదు రోజుల బడి వల్ల చేకూరే ప్రయోజనాలు ఏమిటి? ముందు దీని గురించి వివరించగలరా సార్?
మన దేశంలో ఎప్పటి నుంచో వారానికి ఆరు రోజులు పాఠశాల అనేది నడుస్తుందండి. సిటీలో ఉన్న సిబిఎస్ఈ స్కూళ్ళు, ఐసిఎస్ఈ సిలబస్ స్కూళ్ళు వారానికి ఐదు రోజులే నడుస్తున్నాయి. సో ఇప్పుడు మన దేశంలోనే కొన్ని పాఠశాలలు ఐదు రోజులు ఉన్నాయి, కొన్ని పాఠశాలలు వారానికి ఆరు రోజులు ఉన్నాయి. అదే ఇంగ్లాండ్, ఫ్రాన్స్, అమెరికా, జర్మనీ దేశాలలో కూడా పాఠశాల వారానికి ఐదు రోజులు మాత్రమే ఉంటుంది, వారానికి ఆరు రోజులు ఉండటం లేదు. మనకంటే పాశ్చాత్య దేశాలు డెవలప్డ్గా ఉన్నాయి. పని దినాలు తక్కువ ఉన్నప్పటికీ వాళ్ళు డెవలప్మెంట్ అనేది సాధించగలిగారు. ఎక్కువ రోజులు స్కూల్ ఉంటే ఎక్కువ డెవలప్మెంట్ ఉంటుంది అనేది ఈ అబ్జర్వేషన్ వల్ల మన అభిప్రాయం తప్పేమో అనిపిస్తుంది. సో వారానికి ఐదు రోజులు ఉన్నా కూడా పిల్లలు బాగా రాణించేదానికి అవకాశం ఉంటుందండి.
Very good sir. Sir, already తల్లిదండ్రులు పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళకి అడ్డంలా భావించడం, లేదా తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగరీత్యా బయటకు వెళ్ళటం వల్ల పిల్లలు ఇంట్లో వాళ్ళ ఆలనా పాలన చూసుకునే వాళ్ళు లేకపోవటం వల్ల ఆరు రోజులు బడే కాదు, ఆ ఉదయం నుంచి సాయంత్రం దాకా స్కూల్లో ఉండి మళ్ళీ సాయంత్రం ట్యూషన్లు వేయటం, ఆదివారం కూడా ట్యూషన్లకు నెడుతున్నారు, అది వేరే విషయం. సో మీరు భావిస్తున్నట్టుగా లేదా మీరు ఆల్రెడీ విశ్లేషించి డేటా విశ్లేషించి చెప్తున్నారు కాబట్టి ఐదు రోజుల బడి ఉంటే కనుక పిల్లల మీద ఒత్తిడి తగ్గి చురుగ్గా ఉండేందుకు, లేదా ఆ మిగతా సమయాన్ని వాళ్ళ ఆటలకి, పాటలకి, లేదా ఇతరత్ర ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చేయడానికి కూడా వీలుంటుంది సార్. సార్, మరొక సందేహాన్ని మీరు నివృత్తి చేయగలరు సార్. భాషా బోధనలో ఇప్పుడు మనం ఏదైతే భాషను బోధించే పద్ధతులు ఉన్నాయో, విధానాలు అయితే ఉన్నాయో, వీటిల్లో ఏమైనా మార్పు రావాలి అని మీరు భావిస్తున్నారా?
కొద్ది మార్పులు అవసరమండి. మనం ప్రతి ఒక్కరూ మాతృభాషను కంపల్సరీగా కాపాడుకోవాలి. దాంతోపాటు ఇప్పుడు ఇంగ్లీష్ భాషలో కూడా పిల్లలు బాగా ప్రావీణ్యం చెందితే మన దేశానికి, కుటుంబానికి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రతి విషయానికి సంబంధించిన జ్ఞానం ఇంగ్లీష్ భాషలో అధికంగా లభ్యమవుతుంది. సో మనం ఒక హిస్టరీ గురించి, చరిత్ర గురించి చదవాలి అంటే ఇంగ్లీష్ భాషలో లక్షల పుస్తకాలు ఉన్నాయి. చరిత్ర గురించి మనకు అవగాహన రావాలి అంటే ఇంగ్లీష్ భాష మీద ప్రావీణ్యం అవసరం అవుతుంది. ఎంబీబీఎస్ చదవాలన్నా ఇంగ్లీష్ భాష మీద ప్రావీణ్యం అవసరం అవుతుంది. పుస్తకంలో ఉన్నది నేర్చుకోవాలంటే భాషా ప్రావీణ్యం అవసరం. కాబట్టి మాతృభాషతో పాటు ఇంగ్లీష్ భాష కూడా ఇంపార్టెంట్, అవసరమని మనకు ఇంగ్లీష్ భాషను మన స్కూల్ సిలబస్లో డెబ్బై సంవత్సరాల కిందనే స్వాతంత్రం వచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వం చేర్చింది. ప్రతి స్కూల్లోన ఇంగ్లీష్ భాషని మాతృభాషతో పాటు నేర్పిస్తున్నారు సెకండ్ లాంగ్వేజ్గా.
సెకండ్ లాంగ్వేజ్.
దానికి ప్రధాన ఉద్దేశం మనం నేర్చుకోవాల్సిన కంటెంట్ అంతా ఇంగ్లీష్ భాషలో అవస లభ్యమవుతుంది, ఇతర భాషల్లో లేవు. భారతదేశంలో భాషలు ఎక్కువ ఉన్నాయి. ప్రతి ఒక్క భాషలేకి ప్రతి బుక్కుని అనువాదం చేయాలంటే యాభై సంవత్సరాలు పట్టచ్చు, నూరు సంవత్సరాలు పట్టచ్చు. తర్వాత కొత్త పుస్ కొత్తగా వస్తుంటాయి, వాటిని అనువాదం చేస్తూనే ఉండాలి. ఈ సమస్యను అధిగమించడానికే ప్రభుత్వం ఇంగ్లీష్ భాషా బోధన స్కూళ్ళల్లో కంపల్సరీ చేసింది.
ఓకే.
నేర్చుకోవాలంటే ఇప్పుడు తెలుగులో అందరం మాట్లాడతాం. తెలుగు మాట్లాడడం ఎలా నేర్చుకున్నాం? మనం స్కూల్కి వెళ్ళి తెలుగులో మాట్లాడడం నేర్చుకోవాలా. కర్ణాటకలో కన్నడ మాట్లాడే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళి నేర్చుకోవట్లేదు. ఇంటి దగ్గర అమ్మా నాన్న, చుట్టుపక్కల వాళ్ళు, షాప్ వాళ్ళు మాట్లాడడం విని నేర్చుకున్నాం. అక్షరాలు రాయడం రాదు, గ్రామర్ అంటే తెలీదు, కానీ కరెక్ట్గా మాట్లాడతాం. విని మాట్లాడి విని మాట్లాడి నేర్చుకుంటాం. సో భాష నేర్చుకునేటప్పుడు విని అర్థం చేసుకోవడం, మనకు చెప్పాలనుకున్నది మాట్లాడడం, ఈ రెండు అక్షరాలు గ్రామరు లేకుండా చేయొచ్చు.
ఇంగ్లీష్ భాషా బోధనకు వచ్చేటప్పటికి చాలా స్కూళ్ళలో విని అర్థం చేసుకోవడం, మాట్లాడడం అనేది ఎల్కేజీ యూకేజీ స్థాయిలో నేర్పించటం లేదు. అలా నేర్పించకపోవడానికి ప్రధాన కారణం సిలబస్లో మాట్లాడడము, విని అర్థం చేసుకోవడము లేవు. మార్కెట్లో మనం ఎల్కేజీ పుస్తకాలు కొనుక్కుంటే ఏ ఫర్ యాపిల్ ఉంటుంది, ఏ ఫర్ ఆస్క్ అనే పదం ఉండదు. బీ ఫర్ బాల్ ఉంటుంది, బీ ఫర్ బ్రింగ్ తీసుకురా. ఆస్క్, బ్రింగ్ అనే పదాలు నేర్పించకుంటే పిల్లవాడు ఇంగ్లీష్లో ఎలా మాట్లాడతాడు?
కరెక్ట్, గ్రామటికల్గా మాట్లాడు.
మాట్లాడడానికి అవసరమైన పదాలు, వాక్యాలు ఎల్కేజీ యూకేజీ సిలబస్లో చాలా స్కూళ్ళల్లో లేవు. సో మాట్లాడడానికి అవసరమైన పదాలు ఎల్కేజీ యూకేజీ పుస్తకాలలో చేర్చాలి.
Very good sir,
L K G U K G పుస్తకాల్లో వైల్డ్ అనిమల్స్ అని లయను, టైగరు నేర్పిస్తున్నాం. ఫ్లవర్స్ అని లిల్లీ, జాస్మిన్ నేర్పిస్తున్నాం. లిల్లీ, జాస్మిన్, వైల్డ్ అనిమల్స్ పేర్లు రోజు మాట్లాడడానికి అవసరమే లేదు. రోజు మాట్లాడడానికి అవసరమైన పదాలు ఈట్ తిను, డ్రింక్ తాగు, గో వెళ్ళు. ఈ పదాలు ఖచ్చితంగా చేరిస్తే పిల్లలు మాట్లాడగలుగుతారు.
వెరీ గుడ్ సార్. కర్తలతో పాటు క్రియల గురించి కూడా బోధించాల్సిన అవసరం ఉందని అంటారు sir. Very good sir.
book రోజు మాట్లాడే విషయాలకు సంబంధించిన పదాలు ఒక వెయ్యి దాకా ఎల్కేజీ యూకేజీలో చేర్చాలి.
వా
పిల్లలకు రాయడం రావాల్సిన అవసరం లేదు, చదవడం రాయాల్సిన అవసరం లేదు, కానీ పదం తెలియాల.
సార్,
పిల్లవాడు అమ్మ అని పిలుస్తాడు, అమ్మ అని రాయమంటే రాయలేడు, రాసింది చదవమంటే చదవలేడు, కానీ పిలుస్తాడు. So listening, speaking,
right.
Reading, రైటింగ్కి సంబంధం లేకుండా నేర్పించవచ్చు.
భాష బోధనలో అవలంబించే పద్ధతుల గురించి లేదా సిలబస్లో చేయాల్సిన అతి స్వల్ప మార్పుల గురించి, తద్వారా కలిగే ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు సార్. ఇటీవల తరచుగా నాకు వినిపిస్తున్న ఇంకొక పదం ఏంటంటే summerholidays లేదా యాన్యువల్ హాలిడేస్ అనుకోండి. ఏప్రిల్, మే, జూన్లో కాకుండా ఫిబ్రవరి, మార్చ్ ఈ రెండు మాసాల్లో పెడితే కొన్ని ప్రత్యేకతలు లేదా కొన్ని ప్రయోజనాలు ఉంటాయని కొంత వాదన సార్. ఈ వాదనలో ఏమైనా నిజం ఉందా? ఇక్కడున్న హాట్ టెంపరేచర్ని దృష్టిలో పెట్టుకొని ఈ మార్పుని మీరు అంగీకరిస్తారా?
నేను ఖచ్చితంగా అంగీకరిస్తానండి. ఇప్పుడున్న మనం ఎడ్యుకేషన్ సిస్టమ్ బ్రిటిష్ వాళ్ళ పాలనలో స్టార్ట్ అయింది. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ దేశంలో July twenty twenty five నుంచి సెప్టెంబర్ ఫస్ట్ వరకు summerholidays, annual holidays ఇస్తారు వాళ్ళు. ఆ ఆగస్ట్ నెలలో వాళ్ళకు maximum temperature twenty five degree centigrade ఉంటుందండి August. Minimum temperature ten degree centigrade ఉంటుంది. ఆ టెంపరేచర్లో మనిషికి మరీ ఎక్కువ చలి పెట్టదు, మరీ ఎక్కువ ఎండ ఉండదు. బయట ప్రయాణం చేయడానికి, పిల్లలు బయట ఆడుకోవడానికి బాగా సూటబుల్ క్లైమేట్. ఇప్పుడు అందుకని ఆ టైంలో వాళ్ళకు పిల్లలు సిలబస్, అకాడమిక్ యాక్టివిటీస్ నుంచి బ్రేక్ తీసుకొని వాళ్ళు ఆడుకోవడానికి, ప్రయాణాలు చేయడానికి, వాళ్ళ బంధువులు, స్నేహితుల ఇల్లు, వేరే ఊర్లకు వెళ్ళడానికి అనువైన నెలలో సెలవులు ఇచ్చారు. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు భారతదేశం అనేది వాళ్లకు ఒక కాలనీ, వాళ్ళ సొంత దేశం కాదు. వాళ్ళు ఈ సమ్మర్ టెంపరేచర్స్ను తట్టుకోలేక ఆ టైంలో గవర్నమెంట్ ఆఫీసెస్, స్కూల్స్ అన్నీ క్లోజ్ చేసి డెహ్రాడూను, ఊటీ లాంటి కూల్ ప్లేసెస్కి వెళ్ళి కాలం గడిపేసేవాళ్ళు. మనం స్వాతంత్రం వచ్చినాక సేమ్ థింగ్ కంటిన్యూ చేస్తున్నాం. ఇప్పుడు మనకు సమ్మర్ హాలిడేస్లో ఇస్తున్నాం, టెంపరేచర్ ఫార్టీ డిగ్రీస్ దాటుతుంది. పిల్లల్ని బయటకు వెళ్ళి ఎండలో ఆడుకోమంటే వడదెబ్బ వస్తుందని ఇంట్లో కూర్చుంటారు. ఇంట్లో కూర్చొని ఏం చేయాలి అంటే హాలిడేస్ ఇయర్ అయిపోయింది, కొత్త బుక్కులు ఇవ్వలేదు, వాడికి ఏం చేయాలో తెలీదు. దూరభారం వెళ్దామంటే ఆ ఎండలో వేడిలో ప్రయాణాలు చేసి అలసిపోతున్నారు. సో ఆ షెడ్యూల్ని కంట్రీ వైడ్ మనం ఫిబ్రవరి మార్చ్కి అయితే బాగా పిల్లలు తిరగడానికి, ఆడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. సో మార్చ్ ఇప్పుడు C B S E schools, I C S E schools March eighteenth లేదా ట్వంటీయత్ నుంచి యాన్యువల్ ఇయర్ స్టార్ట్ అవుతుందండి. అట్లనే స్టేట్ బోర్డ్ స్కూల్స్ కూడా అదే షెడ్యూల్కి షిఫ్ట్ అయ్యి మార్చ్ ఎయిటీన్త్ నుంచి నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేస్తే పిల్లల చేతిలో బుక్స్ ఉంటాయి. సమ్మర్ హాలిడేస్లో మార్నింగ్ సెవెన్కి వచ్చి లెవెన్కి ఇంటికి పోతారు, ఈవినింగ్ వరకు చదువుకుంటారు, ఈవినింగ్ కొద్దిసేపు ఆడుకుంటారు, పడుకుంటారు. వాళ్ళ కాలక్షేపం అవుతుంది, ప్లెజెంట్ వెదర్లో తిరిగేదానికి అవకాశము వస్తుంది.
Very good sir, good sir. చక్కగా వారానికి ఎన్ని రోజులు ఉండాలి, అట్లాగే summerholidays ఎప్పుడు ఇవ్వాలి, భాషకు సంబంధించిన లేదా సిలబస్కి సంబంధించిన ఈ అంశాల పట్ల సునిశ్చితంగా మీ అభిప్రాయాలను వెల్లడించినందుకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
SHO TV ప్రేక్షకులకు ధన్యవాదాలండి. Thank you.